హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ ద్వాదశి రోజే లేదా కార్తీక పౌర్ణమి రోజే తులసి మాతకి ఎందుకు కళ్యాణం చేస్తారు? అసలు ఈ కార్తీక మాసంలో తులసికి ఎందుకు ఇంత విశిష్టత? అసలు దీని వెనక పరమార్థం ఏంటి? దీని వెనక దైవ చరిత్ర ఏంటి? ఇవన్నీ కూడా మనం అర్థాలు తెలుసుకొని, జరిగిన కథలు తెలుసుకొని ఆ పూజ చేస్తే దానికి ఒక అర్థం ఉంటుంది, మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అంతేకాని అది చేస్తే మంచిదంట, ఇది చేస్తే పుణ్యం అంట, అంతవరకే మనం వాళ్ళు చెప్పారని మొక్కుబడిగా చేస్తాం. కానీ అది ఎందుకు అని మన పిల్లలు మనల్ని ప్రశ్నిస్తే, అమ్మ ఎందుకమ్మా ఈ కార్తీక మాసంలోనే తులసి చెట్టుకి ఎందుకు ఇలా వివాహం చేస్తారు అని మన ఆడపిల్లలు మనల్ని క్వశ్చన్ వేస్తే మనం సమాధానం చెప్పాలి కదా, అంటే మనం తెలుసుకొని ఉండాలి కదా. అందుకే దీని వెనక పురాణం ఏంటి, దీని వెనక చరిత్ర ఏమిటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ తులసీమాత అనేది మనకి సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. అంతేకాదండి, మన శాస్త్రం ఏం చెప్తుందంటే తులసి లేని ఇల్లు శ్మశానంతో సమానమంట. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉండాలి. ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే ఈ తులసిలో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆ వాసన ఇంట్లో వాళ్ళు పీల్చినా కానీ చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా తులసి చెట్లు ఇంట్లో ఉండటం వల్ల పాములు, తేళ్ళు ఇలాంటివి ఇంట్లో రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉండాల్సిందే. అసలు ఈ తులసీమాతకి విష్ణుమూర్తికి వివాహం చేయడం అనేది ఎందుకు వచ్చింది అంటే, తులసీమాత ఒక జన్మలో రాక్షసిగా పుట్టింది. ఆమెకేమో విష్ణుమూర్తిని వివాహం చేసుకోవాలని బాగా కోరికగా ఉండేది. అయితే ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ ఏమేమో రాక్షసి, విష్ణుమూర్తి ఏమో భగవంతుడు, కాబట్టి పొత్తు కుదరదు. అయితే ఈమె రాక్షసి అయినా కానీ ఈమె మంచి బుద్ధిని కలిగి ఉంటుందన్నమాట. అయితే ఘోర తపస్సును చేసి విష్ణుమూర్తిని నీవు నాకు భర్తగా కావాలని కోరుకుంటుంది. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు ఈ జన్మలో రాక్షసిగా జన్మించావు, కానీ తర్వాత జన్మలో నువ్వు తులసీమాతగా జన్మిస్తావు, నేనేమో ఉసిరి మొక్కలో జన్మిస్తాను, అప్పుడు మన ఇద్దరి వివాహం జరుగుతుంది. అది కూడా కార్తీక మాసంలో ద్వాదశి రోజు లేదా కార్తీక పౌర్ణమి రోజు మన కళ్యాణం జరుగుతుంది అని విష్ణుమూర్తి ఆ రాక్షసికి వరం ఇస్తాడు. అందుకే కార్తీక మాసంలో తులసి చెట్టుకి ఇంకా ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తారు. ఇంకా దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. మరి ఆ పేరు ఎలా వచ్చింది అది కూడా తెలుసుకుందాం. క్షీరసాగర మదనం జరిగినప్పుడు, అంటే దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేశారు కదా, అందరికీ తెలుసు, మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. అయితే ఆ సమయంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు బయటకు వచ్చాయన్నమాట. అంటే హనుమంతుని భాండాగారం, కామధేనువు, ఐరావతం, విషము, ఇంకా శ్రీ మహాలక్ష్మి కూడా ఉద్భవించింది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు శ్రీ మహాలక్ష్మి ఆ క్షీరసాగర మదనం నుంచి ఉద్భవించింది కాబట్టి విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మిని వివాహం చేసుకుంటాడు. అంటే శ్రీ తులసీమాతని మనం శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటాం కదా, అందుకే తులసీమాతనే ఈ విష్ణుమూర్తి వివాహం చేసుకుంటాడు. అందుకే ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు లేదా ద్వాదశి రోజు విష్ణుమూర్తి తులసీమాతని వివాహం చేసుకుంటాడు. దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. మరి ఆ పేరు ఎలా వచ్చింది అది కూడా తెలుసుకుందాం, తెలుసుకొని ఉంటే మంచిదే కదా. అయితే క్షీరసాగర మదనం జరిగినప్పుడు, అంటే దేవతలకి రాక్షసులకి క్షీరసాగర మదనం జరిగింది కదా, మనందరికీ తెలిసిన విషయమేనండి, చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా. అయితే ఆ సమయంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉద్భవించాయి. అంటే హనుమంతుని భాండాగారం, కామధేనువు, ఐరావతం, విషం, ఇంకా శ్రీ మహాలక్ష్మి కూడా ఉద్భవించిందండి. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున ఈ క్షీరసాగర మదనం జరిగింది, అందులో ఇంచే శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. కాబట్టి శ్రీ మహావిష్ణువు ఈ శ్రీ మహాలక్ష్మిని వివాహం చేసుకుంటాడు. అంటే తులసీమాతని మనం శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటాం. అందుకే తులసీమాతకి విష్ణుమూర్తికి ఆ కార్తీక పౌర్ణమి రోజు వివాహం చేస్తారనమాట. అది దీని వెనక ఉన్నటువంటి అర్థం.
ఇంకా ఆ రోజు తప్పనిసరిగా ఆవు పేడతో అలికి దాని మీద దీపం పెట్టాలండి. ఈ గ్రానైట్ మీద ఆవు పేడ ఎలా అలుకుతామమ్మా అనకండి. చూశారు కదా, నేను ఆ బండ మందం ఆవు పేడ అలికి దాని మీద బియ్యపిండి, పసుపు, కుంకుమతోటి ముగ్గు వేసి దీపం పెట్టాను. అలాగే పాలు పొంగించాను, అమ్మవారికి కళ్యాణం చేశాను, ఆ నైవేద్యం దేవుని దగ్గర పెట్టానన్నమాట. అయితే ఆవు పేడకి ఎందుకు ఇంత విశిష్టం అని అడిగితే దానికి కూడా ఒక స్టోరీ ఉందండి. ఏంటంటే ఒకానొక సమయంలో శ్రీ మహాలక్ష్మి ఒక మహర్షి ఆశ్రమంలోకి నడుచుకుంటూ వస్తుంటే అక్కడ కామధేనువు ఎదురయ్యి నువ్వు గోశాలకి ఆశ్రమంలోకి అడుగు పెట్టడానికి వీల్లేదు అని ఆవు అంటుంది. అదేంటి, నువ్వు అందరూ నన్ను అడుగు పెట్టాలి అని కోరుకుంటారు, నేను అడుగు పెడితే అష్టైశ్వర్యాలు సిరి సంపాదలు వరిస్తాయంటారు, నువ్వేంటి వద్దంటున్నావు అని లక్ష్మీదేవి అంటుంది. అప్పుడు ఆ కామధేనువు, నువ్వు వస్తేనే మాకు ఇబ్బంది, ఎందుకంటే ఐశ్వర్యం సిరి సంపదలు పెరిగితే మాలో అహంకారం పెరుగుతుంది, అలాగే కామ క్రోధ మద మాత్సర్యాలు పెరుగుతాయి, కాబట్టి నువ్వు మాకు అవసరం లేదు, భగవంతుడిచ్చిన దాంట్లో మేము హాయిగా సంతోషంగా ఉన్నాం అని కామధేనువు అడ్డుపడుతుందనమాట. అప్పుడు నువ్వు రాకు మా దగ్గరికి అని గట్టిగా అంటుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మి లేదు లేదు నేను వస్తా అని గట్టిగా అంటుంది. సరే నువ్వు మా గర్భంలో దాగి ఉండు అని ఆవు అంటుంది. అందుకే ఆవు ఫోటో మీరు ఎప్పుడైనా చూసారా? దాని గర్భంలో శ్రీ మహాలక్ష్మి ఫోటోలు వేసి మనకి చూపిస్తూ ఉంటారు. అలా ఆవు గర్భంలో పేడలో కొలువై ఉంటుందన్నమాట. అందుకే ఆవు పేడను మనం లక్ష్మీప్రదంగా చెప్తూ ఉంటాం. అందుకే ఆవు పేడ ప్రతి ఒక్క పుణ్యకార్యాలకి ఏదైనా శుచి చేయటానికి ఈ ఆవు పేడని వాడుతూ ఉంటారు. ఇంకా ఆవు పిడకలతో హోమం చేస్తే విశేషమైనటువంటి పుణ్యం అండి. ఎందుకంటే ఆవు పిడకలతో హోమం చేస్తే వివాహం కానటువంటి వారికి నలభై ఒక్క రోజుల్లో వివాహం అవుతుందంటండి.
శాస్త్రం చెప్తుంది. సంతానం లేనటువంటి వారైతే వితిన్ రెండు నెలల్లో సంతానం అందుతుందంటండి. ఆవు పేడతో హోమం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందంట, అసలు పొమ్మన్నా పోదంటండి. ఇన్ని రకాలైన లాభాలు ఈ ఆవు పేడలతో అంటే ఆవు పిడకలతో చేసినటువంటి హోమంలో ఉన్నాయన్నమాట. నలభై ఒక్క రోజులు ఏ ఆడపిల్ల అయితే ప్రతిరోజు తెల్లవారుజామున లేచి తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేసి దీపం పెడుతుందో వాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది. అంటే మగ సంతానం పుట్టే అవకాశం ఉందంట. అందుకే చాలామంది మగ సంతానం కావాలి, మా వంశం అభివృద్ధి చెందాలి అని కోరుకునేవాళ్ళు. నలభై ఒక్క రోజులు తెల్లవారుజామున లేచి తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగిస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా ఎవరు చెప్తున్నారు? విష్ణుమూర్తి తులసీమాతకి వరం ఇచ్చాడండి. ఎవరైతే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే, అంటే సూర్యుడు రాకముందే ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకే ఈ ఫలితం దక్కుతుంది. అంతేకాని నాకు ఎనిమిదింటికి కుదిరితే ఎనిమిదింటికి, తొమ్మిదింటికి కుదిరితే తొమ్మిదింటికి, పదకొండింటికి కుదిరితే పదకొండింటికి చేస్తానంటే ఇవన్నీ ఫలితాలు దక్కవు. ఇంకో ఆప్షన్ కూడా ఉంది. అదేంటంటే ప్రదోషకాలం, అంటే సాయంత్రం సాయంత్రం సమయంలో, అంటే కార్తీక మాసంలో శివపార్వతులు లక్ష్మీనారాయణ అందరూ కూడా ఆకాశంలో సంచరించేటటువంటి సమయం అనమాట ఆ సాయంత్రం పూట సమయం. సాయంత్రం పూట తలస్నానం చేసి సాయంత్రం పూట కూడా ఇలా దీపారాధన మనం చేయొచ్చు అనమాట తులసి చెట్టు దగ్గర. అందుకే ఇంకా ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసినా, ఇంకా చిలుక ద్వాదశి రోజు చేసినా కానీ తులసి కళ్యాణం ఒకే ఫలితం లభిస్తుందనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.